హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to my channel VemulaVaariVantillu. నేను మీ జ్యోతి వేముల. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి నేను వాక్కాయలతో అయితే పప్పు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఈ సీజన్ వారీగా దొరికే వాక్కాయలు ఇవి దరిదాపుగా అన్ని ప్రాంతాల్లో అందరికీ తెలిసే ఉంటుందండి. వాటితో పప్పు అయితే మాత్రం చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు ఆ పప్పు చేశాను. ఎలా చేశాను అనేది మీకు కూడా చూపిస్తాను. ఈ కందిపప్పు ఈ వాక్కాయల కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. పప్పు మాత్రం చాలా సూపర్గా ఉందండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఈరోజు నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం లేకుండా వాక్కాయ పప్పు నేను ఎలా చేశానో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. నేను చెప్పాను కదా ఈరోజు మనం చేసేది వాక్కాయ పప్పు అండి. వాక్కాయ పప్పు, వాక్కాయలు అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ కాలం మాత్రమే దొరుకుతాయండి. ఇప్పటి నుండి మనకు అక్టోబర్ నవంబర్ నెలల వరకు కొంచెం కష్టమే. అక్టోబర్ వరకు అయితే మాత్రం గ్యారంటీగా అయితే దొరుకుతాయండి. జూన్ 15 నుంచి అక్టోబర్ 15 వరకు అయితే మాత్రం ఖచ్చితంగా అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్. పుల్లగా చక్కగా కమ్మగా అంటే కమ్మగా ఉంటుందండి పప్పు మాత్రం, చాలా బాగుంటుంది. ఇవి మనకు మార్కెట్లోనే కేజీ లెక్కనే అమ్ముతారు. ఇవి 100 గ్రాములు కాయలండి, 100 గ్రాములు. ఇప్పుడు నేనైతే 100 గ్రాముల పప్పు అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్, కందిపప్పు. ఈ కందిపప్పు అయితే మనం నీట్గా వాష్ చేసుకొని, ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ కాయలు కూడా వాటర్లో వేసేసుకొని మనం దీనికి గ్లాస్ పప్పు వేసుకున్నాం కదండి. గ్లాస్ పప్పుకి 3 గ్లాసులు అయితే వాటర్ వేసుకోవాలండి. 3 గ్లాసులు అయితే వాటర్ వేసుకోవాలి. గ్లాస్ పప్పుకి 3 గ్లాసులు వాటర్ వేసుకొని ఇప్పుడు ఈ కాయల్ని మనం ఇట్లా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా కట్ చేసుకుంటే ఇందులో మధ్యలో అయితే సీడ్ అయితే ఉంటుందండి. ఇది కంప్లీట్ తీసేసుకోవాలండి, లేదంటే కొంచెం పప్పు చేదు అనిపిస్తుంది మనకి. ఖచ్చితంగా ఇది పూలు ఇది మాత్రం తీసేసుకోవాలి మనం. జస్ట్ ఇట్లా 2 ముక్కలు చేసుకొని ప్రతి కాయ ఇది సీజన్ వారీ ఫ్రూట్ కదండి, సీజన్ వారీగా దొరికే కాయలు కదా. మామిడికాయ చింత చిగురు పప్పులాగా చాలా కమ్మగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ పప్పు. మీకు మీ ఏరియాలో దొరికి తినే అలవాటు ఉంటే మాత్రం కంపల్సరీగా ఈ దొరికే టైంలో ఒకసారి అయితే చేసుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీంతో ఇంకా చాలా రకాలు కూడా చేసుకుంటారండి. ఆవకాయ పెట్టుకుంటారు, ఊరగాయ, అది కూడా చాలా బాగుంటుందండి. మనం ముక్కలు కోసుకొని చక్కగా ఉప్పు పసుపు అన్నీ పట్టించుకొని పెట్టుకుంటే తొక్కుడు పచ్చడి పెట్టుకుంటారండి. తొక్కుడు పచ్చడి చేసి తాలింపు పెట్టుకోవచ్చు. మనం మామిడికాయ తొక్కుడు పచ్చడిలాగా పులిహోర చేసుకోవచ్చు. వీటిని కూడా చక్కగా ఒరుగుల్లాగా చేసి మనం స్టోర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎప్పుడు కాకపోతే మనకు ఎండలు తక్కువ ఉంటాయి, కానీ అదే బాగా ఎండ వస్తే మాత్రం కాయలు మరిన్ని ఉంటే మనం ముక్కలు ఇట్లా కాయలు కట్ చేసి గింజలు తీసేసుకొని చక్కగా ముక్కలు కట్ చేసుకొని ఉప్పు పసుపు పట్టి ఎండలో పెట్టుకుంటే మనకు ఇవి ఆ సంవత్సరం పాటు అయితే స్టోర్ ఉంటాయండి. చక్కగా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడైతే కొంచెం వేడి నీళ్ళల్లో వేసుకొని 5 నిమిషాల నుంచి తీసి పప్పులో అయితే వేసేసుకోవచ్చు. ఇక మొత్తం ఇట్లానే తీసేసుకుందామండి. మనకు వీడియో లెంత్ ఎక్కువైపోద్ది కాబట్టి నేను మొత్తం కంప్లీట్గా తీసిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మనకు కాయలు అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు వీటిని ఇందులో వేసేసుకున్నాను. ఇప్పుడు ఒక 5-6 పచ్చిమిర్చి నిలువుగా కోసుకొని 5-6 పచ్చిమిర్చి నిలువుగా చీలికలు చేసుకొని వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి 5 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. 5 విజిల్స్ వస్తే బాగా మెత్తగా ఉడికిపోద్దండి. ఇది ఉడికిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత అప్పుడు మనం ఉప్పు కారం పసుపు అవి వేసుకుంటాం. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఏమీ లేదు. నేను ఇదైతే కుక్కర్ పొయ్యి మీద పెట్టేస్తున్నానండి, గ్యాస్ మీద. 5 విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మనకు పప్పు ప్రెషర్ అయితే పోయిందండి కుక్కరు. చూడండి, పప్పు అయితే ఉడికిపోయిందండి మెత్తగా. పప్పు అయితే మెత్తగా ఉడికింది. ఇప్పుడు ఇందులో మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కొన్ని వాటర్ వేసుకొని మనం ఇందాక ఒక 6-7 పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, సరిపడా పచ్చిమిర్చికి పోను సరిపడా కారం, 1 టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా పసుపు, కర్రీ సరిపడా గల్లుప్పు అండి, 1.5 టేబుల్ వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు మళ్ళీ ఇంకా విజిల్ మూత పెట్టే పని లేదండి. మూత పెట్టే పని లేకుండా ఇట్లా నార్మల్గా ఒక 5 నిమిషాలు ఉడికితే సరిపోద్ది. ఈలోగా మనం పోపు కోసం ఉల్లిపాయలు కట్ చేసుకొని వెల్లుల్లిపాయలు అవి దంచుకుందామండి. ఈ లోపల ఇది ఉడుకుతుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మన పప్పు అయితే ఉడికిపోయిందండి మెత్తగా. ఇప్పుడు దీన్ని అయితే పప్పు గుత్తి పెట్టి మెతుక్కుందాము. ఇంకా తాలింపు అయితే పెట్టేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం పోపు అయితే వేసేసుకుందామండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కొద్దిగిందండి. ఇప్పుడు పోపు దినుసులు 3 వెల్లుల్లిపాయ గర్భాలు, 2 ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర. అవన్నీ వేగిన తర్వాత అప్పుడు కరివేపాకు ఉల్లిపాయలు అయితే వేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు అండి, ఒక చిటికెడు ఇంగువ. పప్పు అయితే వేగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పప్పు అయితే తాలింపులో వేసేసుకుందామండి. స్టవ్ కొంచెం తగ్గించి. ఓకే ఫ్రెండ్స్, పుల్ల పుల్లని కమ్మని వాక్కాయ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దించేసుకుని ఇది టేస్ట్ అయితే ఎలా ఉందో చూద్దాం. స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఓకే ఫ్రెండ్స్, మన వాక్కాయ పప్పు అయితే రెడీ అయిపోయిందండి వేడివేడిగా. చూశారు కదా నేను ఎలా చేశాను. ఇప్పుడు ఇది టేస్ట్ అయితే చూద్దామండి ఎలా ఉందో. వేడివేడి అన్నంలో కమ్మని పప్పు వేసుకొని నెయ్యి ఫ్రెండ్స్, ఇంట్లో తయారు చేసిన నెయ్యి చూడండి పూస పూసగా ఎలా ఉందో. ఇప్పుడు పప్పు అయితే టేస్ట్ చూద్దామండి. మసిలిపోతుంది వేడి. అయినా సరే టేస్ట్ చూడాలని ఈరోజు ఫిక్స్ అయిపోయా నేనైతే. బా నిజంగా ఫ్రెండ్స్, పుల్ల పుల్లగా కారం కారంగా అమృతం ఉన్నట్టు ఉందండి పప్పు అయితే. వాకాయలు అయితే భలే పుల్లగా ఉన్నాయి ఫ్రెండ్స్. సూపర్గా ఉందండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. చూసారు కదా నేను పప్పు అయితే ఎలా చేశానో. మీరు కూడా చేసుకుని తిని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్ట్గా అయితే ఉంది. వీడియో కానీ మీకు నచ్చినట్టయితే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, వీడియోని అయితే షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.